హాయ్ పిల్లలు, మీ మేధకు పదును పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? అందుకే ఈ రోజుతో మేధస్సుకు ఆహ్వానించి కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలతో ప్రారంభిద్దాము. ఈ ప్రశ్నలు తిరుమల, తిరుపతి, తిరుచానూరు వంటి పవిత్ర క్షేత్రాలలోని దేవతలు, వారి చరిత్రలు, పూజా విధానాల గురించి మీకు ఎంత తెలుసు అనే విషయాన్ని పరీక్షిస్తాయి. చిన్నారులు, విద్యార్థులు, భక్తులు అందరూ ఆనందంగా నేర్చుకునేలా రూపొందించబడినవి. మీ మేధకు పదును పెట్టే కొన్ని ప్రశ్నలు ఇప్పుడు విందాము. తిరుపతి శ్రీ కపిలేశ్వర ఆలయంలోని అమ్మవారి పేరు? పద్మావతీదేవి తల్లి పేరు? గోదాదేవికి ప్రత్యేకముగా పూజలు అనగా విశేష పూజలు జరిగే మాసం తెలుసా? తిరుచానూరు అమ్మవారి ఆలయంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే ఉత్సవం పేరు ఏమిటి? తిరుమలలో శ్రీవారికి మొదటి తోయ అనగా తీర్థ కైంకర్యం చేసిన వారు ఎవరు? వకుళమాత పూర్వజన్మ. తిరుమలలో శ్రీనివాసునికి భూదానం చేసిన వారు ఎవరు? ఇవి ప్రశ్నలు. ఇక ఇప్పుడు వీటి జవాబులు సంగ్రహంగా తెలుసుకుందాము. తిరుపతి శ్రీ కపిలేశ్వరాలయంలోని అమ్మవారి పేరు? కామాక్షి. తిరుపతిలోని కపిలతీర్థం వద్ద ఉన్న శ్రీ కపిలేశ్వర స్వామి మందిరంలోని అమ్మవారి పేరు కామాక్షి అమ్మవారు. శ్రీ కపిలేశ్వర ఆలయంలో శివుడి సన్నిధిలో కామాక్షి అమ్మవారు ఉన్నారు. ఆమె శక్తి స్వరూపిణిగా పూజించబడతారు. పద్మావతీదేవి తల్లి పేరు? జవాబు ధరణీదేవి. పురాణాల ప్రకారం పద్మావతీదేవి అనగా భూదేవి స్వరూపం. శ్రీనివాసుడు నదీ తీరంలో తపస్సు చేసినప్పుడు భూదేవి సహస్రదళ పద్మంపై కనిపించి ఆమె కుమార్తెగా పద్మావతిగా అవతరించడమే ఈ కథనం. గోదాదేవికి ప్రత్యేకంగా పూజలు జరిగే మాసం తెలుసా? ధనుర్మాసం. ఈ మాసములో గోదాదేవి అనగా ఆండాల్కు ప్రత్యేక పూజలు, తిరుప్పావై పారాయణం జరుగుతుంది. వైష్ణవ సంప్రదాయంలో ఇది అత్యంత పవిత్రమైన కాలము. తిరుచానూరి అమ్మవారి ఆలయంలో అధిక సంఖ్యలో పాల్ భక్తులు పాల్గొనే ఉత్సవం పేరు ఏమిటి?
పంచమీ తీర్థం. కార్తీక పంచమి నాడు జరిగే ఈ తీర్థోత్సవం అత్యంత ప్రాచుర్యం పొందినది. తిరుచానూరులో జరిగే శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో పంచమీ తీర్థం చివరి మరియు అత్యంత ముఖ్యమైన ఉత్సవం. ఆ రోజున లక్షల సంఖ్యలో భక్తులు పద్మ పుష్కరిణిలో పవిత్ర స్నానం చేస్తారు. ఇది అమ్మవారు పద్మ పుష్కరిణిలో ఆవిర్భవించిన దినాన్ని స్మరించుకుంటూ నిర్వహించే చక్ర స్నానం. తిరుమలలో శ్రీవారికి మొదటి తోయ అనగా తీర్థ కైంకర్యం చేసిన వారు ఎవరు? తిరుమల నంబి. తిరుమల నంబి అనగా శ్రీశైల పూర్ణులు. తిరుమలలో ప్రప్రథమ ఆచార్యుడిగా శ్రీ వెంకటేశ్వర స్వామికి తీర్థ కైంకర్యం అనగా అభిషేక జలాలు సమర్పించడం ప్రారంభించిన మహనీయుడు. ఆయన రోజు పాపనాశనం తీర్థము నుంచి నీటి బిందెలను తీసుకుని వచ్చి స్వామికి అభిషేకం చేసేవారు. స్వామి కూడా ఆయనను తాత అని పిలిచేవారని, ఆయన భక్తికి ముగ్ధుడై ఆకాశగంగను సృష్టించిన అద్భుత కథ ప్రసిద్ధి చెందింది. వకుళమాత పూర్వజన్మ ఏమిటి? యశోద. కృష్ణావతారంలో శ్రీకృష్ణుని పెంచిన తల్లి యశోద అమ్మగారే. వెంకటాద్రిపై శ్రీనివాసునికి తల్లిగా ఉండటానికి వకులాంబగా పునర్జన్మ తీసుకున్నారని విశ్వాసం. తిరుమలలో శ్రీనివాసునికి భూదానం చేసిన వారు ఎవరు? వరాహస్వామి. తిరుమలలో శ్రీ వరాహస్వామికి ఆది వరాహ క్షేత్రం అని పేరు ఉంది. పురాణాల ప్రకారం వైకుంఠము నుంచి వచ్చిన శ్రీనివాసుడికి వరాహస్వామి తిరుమల కొండపై భూమిని శ్రీనివాసునికి దానం చేసినట్లు పురాణాలలో పేర్కొనబడింది. దీనికి బదులుగా శ్రీనివాసుడు తనను దర్శించే ప్రతి భక్తుడు మొదట వరాహస్వామిని దర్శించాలని వరమిచ్చారు. ఈ ప్రశ్నల సమాహారం విద్యార్థులకు, భక్తులకు మరియు జ్ఞానార్జనలో ఆసక్తి ఉన్నవారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. Thank you.